హలో హాయ్ గాయ్స్, అందరూ ఏం చేస్తున్నారు? Welcome to my channel Swethavlogs. ఈరోజు నా డే రొటీన్ వ్లాగ్ అయితే పెడుతున్నాను, మీరైతే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ లేవగానే నాకైతే దేవుడు అంటే పూజ నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఇంకా టిఫిన్ అందు లేట్ అవుతుందని చెప్పేసి టిఫిన్ చేస్తూ ఉన్నాను. మా చిన్నోడు అంటే ఇంకా వాడిపోయిన పూలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఫ్రెష్ పూలు పెడతానమ్మా అని చెప్పేసి పెడుతున్నాడు అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే మా ఆయన లేవగానే స్నానం చేసి దీపాలు అయితే పెట్టేస్తాడనమాట. తర్వాత నేను ఇంకా పూలు పెట్టడం కానీ అలా ఏమైనా దేవునికి ప్రసాదం పెట్టడం కానీ అలా చేసుకుంటూ ఉంటాను. అలా వాడైతే ఇంకా వాళ్ళ డాడీ దీపం అయితే పెట్టేశాడు. వాడైతే పూలు మార్చేసి పూజ దగ్గర కంప్లీట్ చేస్తున్నాడు అనమాట.
పూలు పెట్టేశావు అమ్మా.
మా చిన్నోడు పూలన్నీ ఎలా పెట్టేశాడు చూడండి. నేను మామూలుగానే బాబాకు కానీ శివుడికి కానీ ఇట్లా అష్టోత్తరాలు చదువుతూ ఉంటాను పూలతో. అందుకనే అమ్మ ఇలా పెడుతుంది కదా, అందుకే నేను కూడా ఇలానే పెట్టాలి అని చెప్పేసి వాడు అలా పెట్టాడనమాట. మా వాడేంటో ఈరోజు కొత్తగా గుంజీలు కూడా తీశాడు దేవుని దగ్గర. ఇంకా అలా వాడైతే ఆడుతూ పాడుతూ పూజ కంప్లీట్ చేసి సూర్య నమస్కారం అయితే చేసేసాడు. అలా మా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. మా చిన్నోడైతే మామూలుగా చేయట్లేదు, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఇంకా అలా వాళ్ళ పూజ అయితే అలా కంప్లీట్ చేసేసారు. నేనైతే ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. టిఫిన్ అయితే ఈరోజు నేను టమోటా కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. టమోటాలు అయితే దండిగా అంటే చాలా ఉండిపోయాయి, మాగిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా టమోటా కర్రీకి ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. నేను టమోటా కర్రీ చాలా అంటే చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. ఎక్కువ అవి మసాలాలు అవి ఇవి ఏం వేయకోకుండా ఓన్లీ ఆనియన్ వేసి టమోటా వేసి మంచిగా మగ్గిచ్చేస్తాను. ఉప్పు కారం చల్లేస్తాను. లేదంటే దాంట్లోకి ఇంకా ఎక్స్ట్రా అంటే ఏం వేయను అనమాట. వేస్తే ఒక్కొక్కసారి కొబ్బరి తెల్లవాయి వేస్తాను, లేదంటే ఇంకా అది కూడా వేయను. దాంట్లోకి ఓన్లీ ఒక ఇలాచీను దాల్చిన చెక్క వేసామంటే అసలు హోటల్లో మామూలుగా రెస్టారెంట్లలో టమోటా కర్రీ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట, యాజ్ it is. మీరు కూడా తప్పకుండా అలా ట్రై చేసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. ఓకే, ఇలాగ నేను టమోటా కర్రీ అయితే టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. టమోటా కర్రీలోకి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట నేను. అలా మార్నింగ్ టిఫిన్కి అయితే టమోటా కర్రీ చపాతీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మీలో టమోటా కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము, చపాతీలకే ఇష్టం అనమాట చాలా వరకు. ఇంకా ఒక పక్కన చపాతీ పిండి కూడా తడిపి పక్కన పెట్టేసుకున్నాను. టమోటా కర్రీ నేను చేసే టమోటా కర్రీ మా ఆడపడుచుకు కానీ చాలా వరకు చాలా రోజుల క్రితం చేసి పెట్టాను. చాలా మంచిగా చేశారు వదిన, మీరు ఎలా చేశారో చెప్పండి అని చెప్పి చాలాసార్లు అడిగారనమాట. నేనైతే ఏం చెయ్యను, దాన్ని ఓన్లీ ఉప్పు కారం వేసి చెప్పాను కదా, దాంట్లోకి ఇలాచి దాల్చిన చెక్క ఒక్కటే వేస్తా, ఆ ఫ్లేవర్ కనిపిస్తే చాలు, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలా చపాతీ అయితే మంచిగా తిక్కేసాను అనమాట.
మా చిన్నోడికి వెరైటీగా ఉండాలి చపాతీలు, ఇట్లా డైమండ్ షేప్లో ఉండాలి, చిన్న చపాతీ కావాలి అని అంటూ ఉంటాడు అనమాట. అందుకనేసి ఇంకా వాడికి చేసేసాను. వేడి వేడిగా ఇంకా ఎవరి చపాతీలు వాళ్ళకి చేసి ప్లేట్లోకి పెట్టిచ్చేస్తున్నాను అనమాట, వాళ్ళ డాడీకి వాడికి అంతా. ఇంకా అలా చపాతీలన్నీ ప్రిపేర్ చేసి ఇంకా నేను కూడా చపాతీ వేడివేడిగా చేసేసుకునేసి ఇంకా కంప్లీట్ చేసేసాను అనమాట. తినడం అయితే గిన మార్నింగ్ మా చిన్నోడు పోకనే తినేస్తా ఒక్కొక్కసారి. ఇంకా ఎక్కువ లేట్గా లేచినప్పుడు, పూజ లేట్ అయినప్పుడు మాత్రమే ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తింటాను. ఇంకా అలా నా మార్నింగ్ రొటీన్ అయితే అలా నడుస్తూ వెళ్తూ ఉంటుంది ఫాస్ట్ ఫాస్ట్గా. అసలు కొద్దిసేపు కూడా తీరకుండదనమాట. మా చిన్నోడు స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు కొంచెం కూడా తీరకుండదు. మార్నింగ్ 4కి లేచినా 4:30కి లేచినా కానీ ఇదే టైమింగే నడుస్తూ పోతుంటుంది అనమాట. అలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చపాతీ చేసేసి టిఫిన్ తినేసాము. నేనైతే చపాతీలు ఫ్లాట్ అదే బండ ఉంటుంది కదా, గ్యాస్ బండ, ప్లాట్ఫామ్ మీదనే తిక్కుతూ ఉంటాను అనమాట మోస్ట్లీ ఎక్కువ. నేనైతే ఇంకా వేరే బండలంట పీటలంట అవన్నీ ఎక్కువ ప్రిపేర్ చేయలేదు. అవి మళ్ళీ ఎత్తి పెట్టడం అవన్నీ ప్రాసెస్ అని చెప్పేసి ఇవి మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటా. రోజు ఈవినింగ్ అంతా పని కంప్లీట్ అయిన తర్వాత సామాన్లన్నీ కడిగేసి స్టవ్ దగ్గర బండ అన్నీ క్లీన్ చేసేసి అయితే పెట్టేస్తాను. మార్నింగ్ కల్లా చాలా క్లీన్గానే ఉంటుంది. ఇంకా అలా చపాతీ కంప్లీట్ చేసేసి నేను కూడా చపాతీ తినేస్తున్నాను. నేనైతే గిన్న ఆయిల్లెస్ చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మామూలుగానే నేనైతే ఎంతో వెయిట్ పెరిగిపోతున్నాయి నడుమన, నాకు అసలు డైటింగ్ చేయాలన్నా కష్టమైపోతుంది, చేయలేకపోతున్నా. చాలా ఫుడ్డీ పర్సన్ కదా నేనైతే గిన. అలా మా చిన్నోడిని మొత్తం అంతా ప్రిపేర్ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. స్కూల్ అయితే చాలా దగ్గర, మా ఇంటి దగ్గరకి అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట స్కూలు. ఇంకా మా చిన్నోడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మా ఇంటికి దగ్గరలోనే కొంచెం ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట ఆకుకూరలు, కొత్తిమీరలు, అట్లా కాయగూరలన్నీ. ఇంకా నేను మా చిన్నోడు టిఫిన్ ప్రిపరేషన్, పూజ ప్రిపరేషన్ చేస్తుంటే మా ఆయన చీకట్లోనే అంటే 6కి అట్లా వెళ్ళి తీసుకొని వచ్చేసారనమాట అవన్నీ. ఇంకా మా మార్నింగ్ టమోటా కర్రీ ఉంది కొంచెము, ఇంకా ఆఫ్టర్నూన్కి దాంట్లోకి కొంచెం అది ఆకుకూర ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆకుకూర మొత్తం వలుస్తూ ఉన్నాను అనమాట. ఆకుకూర అయితే గిన పొనగంటాకు తెచ్చాడు. ఆ పొనగంటాకుని నేను, పొనగంటాకు 2 రకాలు ఉంది. దీన్ని అయితే నేను తక్కువ అసలు ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అయితే పెద్ద ఆకులు ఉంటాయి, అలాంటిది అయితే చూశాను పొనగంటాకు. ఇది కూడా పొనగంటాకే అని చెప్పారు. మా ఆయన తెచ్చింటే నాకు డౌట్ వచ్చింది, ఇది ఏం ఆకుకూర అనేసి. మా పక్కింటి ఆంటీని కూడా అడిగాను, ఇది ఏం ఆకుకూర ఆంటీ అంటే ఇది పొనగంటాకేలేమ్మా, ఇది వేరే, అది 2 రకాలు ఉన్నాయిలే అని చెప్పారు. ఇంకా అలా నేనైతే ఇంకా మొత్తం ఒలిచేసి వాష్ చేసేసాను అనమాట. వాష్ చేసి ఇంకా అలా బొక్కల గిన్నెలో వేసి పెడితే స్ట్రైనర్లో వాటర్ అంతా కిందకి దిగిపోతుంది, మనము లంచ్ ప్రిపేర్ చేసే టయానికి సరిపోతుందని చెప్పేసి ఇంకా అలా స్ట్రైనర్లో వేసేసాను అనమాట.
దాంతోపాటు కొత్తిమీర, అల్లం కూడా. అల్లం అయితే ఎంత తక్కువ కాస్ట్ అయిందంటే ఇప్పుడు చాలా తగ్గింది. ఎవరన్నా అల్లం పచ్చడి అలా చేసుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది, తెచ్చుకొని చేసుకోండి. ఇప్పుడు తక్కువ కాస్ట్ కాబట్టి. బయట ఆటోలో పెట్టి కేజీ 30 అట్లా అమ్ముతున్నారనమాట. చాలా తక్కువ రేట్ అయిపోయింది. ఇంకా అలా కూర అంతా క్లీన్ చేసేసి రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా టైం అయినప్పుడు పెట్టేద్దాంలే అని చెప్పేసి నేనైతే రైస్ని ట్యాప్ వాటర్తో ఒక్కసారి కడిగేసి మామూలు ఫిల్టర్ వాటర్తో 2 సార్లు కడుగుతాను అనమాట. ట్యాంక్లో వాటర్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి అని చెప్పేసి ఇంకా అలా రైస్ కడిగి పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట నేను. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ టైం వాడికి, మా చిన్నోడికి 12:40 కల్లా నేను క్యారియర్ ఇచ్చేస్తాను అనమాట. 12:40 అంటే 12కి స్టార్ట్ చేసినా కానీ అయిపోతుంది సింపుల్గానే కాబట్టి. అందులో నేను కొంచెం ఫాస్ట్గా చేసేస్తాను, ఎక్కువ నిదానంగా టైం అయితే తీసుకోను అనమాట. ఇంకా ఆకుకూర అంతా ఒలిచేసేసాను కదా, ఇంకా అక్కడ రైస్ కడిగి పెట్టేసి వచ్చేసి ఇంక ఆకుకూర ఒలిచిన తర్వాత ఇదంతా క్లీన్ అంతా చేసుకుంటున్నాను. చాలా అంతా స్ప్రెడ్ అయిపోయింది కదా, అంతా ఆకులు అన్నీ పడిపోయాయి కదా, మట్టి మట్టి అయిందని చెప్పేసి అలా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి మా ఇంటికైతేనే ఒక 2 మంత్స్ 3 మంత్స్ అయింది న్యూస్ పేపర్ వస్తుందన్నమాట. మా ఆయన ఏం చేస్తావు ఖాళీగానే ఉంటావు కదా చదువు అని చెప్పేసి తెప్పించేస్తున్నాడు. ఇంకా ఏమో ఎలాగో వచ్చింది కదా చదవకుండా ఎందుకు ఇంకా అనేసి చదువుతూ ఉంటానన్నమాట. ఎక్కువ చదవను, ఏమైనా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉండేటివి మాత్రం హెడ్లైన్స్ ఒకటే చదువుతూ ఉంటానన్నమాట. అలా టైం అయితే దగ్గర పడిందని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. నేను ఆకుకూర ఫ్రై చేసే ప్రాసెస్ అంతా చూడండి మీరు, చాలా సింపుల్గా చేస్తాను. మీరు కూడా నచ్చితే చేసుకోండి మీ ఇంట్లో. నేను చేసే ప్రాసెస్ నచ్చితే. నేనైతే ఇలా కందిబ్యాలు నానబెట్టి వేయను, ఉడకబెట్టి వేయను అనమాట. ఇలానే వేస్తాను ఆయిల్లోకి, బాగుంటాయి తినేటప్పుడు. కొంచెం మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీనెస్గా ఉంటాయి. నాకు అలా ఉంటే నచ్చుతుంది, అందుకని చెప్పేసి ఇంకా అలా వేసి ఆకుకూర మొత్తం వేసేసి మగ్గించుకున్నాను. ఈ మధ్యలో నేను పేపర్ చదివేసిన తర్వాత మధ్యలో ఒక అయితే అప్లోడ్ చేశాను అనమాట. మీరు అనుకోవచ్చు అక్క రొటీన్ బ్లాగ్లో ఇది చూపించట్లేదు ఏంటి అనేసి. మామూలుగా నా రొటీన్ బ్లాగ్లో కంపల్సరీ డేలో ఒక రోజు వీడియో అప్లోడింగ్ ఉంటుంది, ఒక రోజు వీడియో తీసుకుంటా, లేదంటే ఒకరోజు వీడియో తీసి ఒకరోజు వీడియో అప్లోడ్ చేసి ఒకరోజు వీడియో ఎడిటింగ్, అలా డైలీ ఏదో ఒకటైతే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేశాను, ఇంకొకటి వీడియో అయితే ఎడిట్ చేసేసాను అనమాట. అలా డైలీ నాకైతే కంపల్సరీ అస్సలు టైం ఉండదు, ఏదో ఒక పని స్టెప్ బై స్టెప్ ఉండే ఉంటుంది అనమాట. మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ తీసి పెట్టడం అంటే చాలా ఈజీ అనుకుంటుంటారు చాలామంది, చాలా అంటే చాలా కష్టం అనమాట. అసలు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకుంటూ ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఫస్ట్లో నేను కూడా ఏముందిలే ఈజీనే కదా అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాము. తర్వాత తర్వాత దాని గురించి తెలుసుకునే కొద్దీ అర్థమవుతుందన్నమాట, దాని గురించి ఎంత కష్టం ఉంటుంది, ఎంత ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు మానిటైజేషన్ అయితే అయ్యింది కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అంటే మనకి 10 lakhs 11 lakhs views రావాలి. 10-11 lakhs views వచ్చిన తర్వాత మనకి అమౌంట్ స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తం మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటికీ కలిపి 10 lakhs 11 lakhs views రావాలి. అవి వచ్చిన తర్వాతనే మనకి అమౌంట్ స్టార్ట్ అవుతుంది అనమాట. వెంటనే ఇంకా అమౌంట్ అయితే స్టార్ట్ కాదు. 3 years పట్టింది మానిటైజేషన్ అవ్వడానికి, కానీ ఇంకా అమౌంట్ అంత ఈజీగా చేతికైతే రాదు కదా. మనం ఇంకా ఇంకా ఒక స్టెప్ అనమాట. ఇప్పుడు ఒక లాస్ట్ 2 స్టెప్స్ బ్యాక్లో ఉన్నానమాట. ఇంకొక స్టెప్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అమౌంట్ వస్తుంది. ఓకేనా? ఇప్పటి నుంచి నేను డైలీ రొటీన్ బ్లాగ్స్ పెడుతూనే ఉంటాను, మీరు తప్పకుండా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? నాకు మంచి హెల్ప్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. ఓకే, ఆకుకూర ఫ్రై అయితే మగ్గిపోయింది. పొనగంటాకు కదా, కొంచెం టైం తీసుకుంటుంది మగ్గటానికి, అందుకనే ప్లేట్ మూసిపెట్టి మగ్గిస్తున్నాను. మామూలుగా తోటకూర అయితే గిన అస్సలు ప్లేట్ మూసిపెట్టి మగ్గించను. ప్లేట్ మూసిపెట్టామంటే ఆ తడికి ఎక్కువ ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. ఇది పొనగంటాకు కాబట్టి ఇది ఎక్కువ వాటరీ వాటరీగా కాదు, అందుకని చెప్పేసి నేను ప్లేట్ మూసిపెట్టి సిమ్లో పెట్టేసి మగ్గిస్తున్నాను. ఓకే, ఈ పక్క రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా మళ్ళీ నా చిన్నోడికి బాక్స్ కట్టాలి కదా, బాక్స్ ఇంటికే పిలుచుకొచ్చేదాన్ని, చాలా దగ్గర కదా స్కూలు. కానీ ఇంటికి పిలుచుకొస్తుంటే మా చిన్నోడు అస్సలు తినట్లేదు, వాడు ఎంట పరిగెత్తుకుంటూ నేను తినిపించాల్సి వస్తుంది అనమాట. అందుకనే స్కూల్ టైం అయినప్పుడు నేను వెళ్ళి అక్కడ బాక్స్ ఇచ్చేసి వస్తాను, వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు తింటాడులే అని చెప్పేసి. ఓకేనా, చూస్తూనే ఉండండి. పొనగంటాకు ఫ్రై అయితే అయిపోతుంది.
ఇంకా ఫుడ్ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత మా చిన్నోడికి బాక్స్ అయితే కట్టానమాట. స్నాక్స్కి అయితే అవిసె గింజలు, నువ్వులు లడ్డు అనమాట. నేనైతే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, చూడండి.
మా ఆయన చివి పళ్ళు, బత్తాయి పళ్ళు అయితే తెచ్చాడనమాట. నేనైతే చూసుకోనే లేదు. అవన్నీ ఇలా రెడ్గా అయిపోయాయి అనమాట, ఎక్కువ మాగిపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా మా చిన్నోడు వచ్చే టయానికల్లా నేను జ్యూస్ అయితే ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా మొత్తం అన్నీ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక్క 2 డేస్ మనం చూసుకోకపోతే ఈ వేడికి ఇవనేది ఇలా పండిపోయాయి అనమాట రెడ్గా.
ఓకే ఫ్రెండ్స్, ఇలా మా చిన్నోడికి జ్యూస్ ప్రిపరేషన్ చేసేసి ఇంక ఈవినింగ్ రాగానే ఇద్దామని చెప్పేసి ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేసి తర్వాత నా చిన్నోడిని పిలుచుకొని రావాలన్నమాట స్కూల్ దగ్గరికి వెళ్ళేసి. ఇంక ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను వీడియో ఎలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది మన వీడియో.